వైదిక కర్మలు విశేషంగా జరుగుతాయి, వైదిక సంస్కారాలు జరుగుతాయి. వేద రక్షణ కోసం దీక్ష తీసుకుంటారు. చాలామంది మొన్న రాఖీ పండుగ అని చేసుకున్నారు, శ్రావణ పౌర్ణమి. అన్నకు చెల్లెలు, అక్క తమ్ముడికి రాఖీలు కడతారు. ఇది ఒక సంప్రదాయంగా వస్తుంది. ఎప్పుడు మొదలైందో చాలా మందికి తెలియదు. కానీ ఈ సంప్రదాయానికి పూర్వము ఉన్న సంప్రదాయం ఏమిటంటే వేద రక్షణ కోసమని రక్షాబంధనము కట్టుకునేవాళ్ళు, కట్టేవాళ్ళు. ఎందుకోసమంటే నేను వేదాన్ని కంఠస్థం చేస్తాను, వేదాన్ని రక్షిస్తాను, వేదాన్ని ప్రచారం చేస్తాను అని దీక్ష తీసుకోవడం బ్రాహ్మణులు, విద్వాంసులు, పండితులు. అటువంటి ఆ పరంపర నశించి ఆ చెల్లెలు లేదా అక్కయ్య అన్నదమ్ములకు రాఖీలు కట్టే పరంపర మనకు వచ్చింది. ఒక రకంగా మళ్ళీ ఇది మార్పు చెందినప్పటికీ ఇందులో కూడా ఒక సందేశం ఉంది మనకు. ఎందుకంటే వేదమాత అంటున్నాం మనం. వేద స్తుతామయ వరద వేదమాత అని స్వయంగా వేదమే చెప్తుంది మనకు. బైబిల్ మాత, ఖురాన్ మాత ఎక్కడ లేదు ఇంతవరకు, వాళ్ళు కూడా అది చెప్పుకోవట్లేదు, అటువంటి భావన లేదు అసలు. కానీ వేదం స్వయంగా వేదమాత అంటుంది. కాబట్టి మాత ఏం చేస్తుంది అంటే మంచి చేస్తుంది, కుటుంబాన్ని సంరక్షిస్తుంది, సంతానాన్ని పెంచి పోషిస్తుంది, సంస్కారం ఇస్తుంది. కాబట్టి ఆ మాత యొక్క రక్షణ వేదమాత రక్షణే. ఈ మాతనే వేదమాతగా మారుతుంది. వేదాలు చదువుకుంటే వేదమాత, చదవకపోతే మామూలు మాత. కాబట్టి ఆ వేదమాతను రక్షించాలి, ఆ మాతృశక్తిని రక్షించాలి అనే సందేశం కూడా మనకుంది. ఎందుకంటే వేద పిత అని చెప్పట్లేదు వేదం. వేదం అంటే మాత, తల్లి, ఒక మహిళామూర్తి, ఆమెనే వేదమాత అవుతుంది. కానీ ఒక పురుషుడు వేదమాత కాడు. కానీ పురుషుడు తన యొక్క అహంకారాన్ని వదిలిపెట్టుకొని వేదాలు చెప్పిన మార్గంలో నడిచి మరి ధర్మ ప్రచారం చేస్తే అతడు కూడా వేదమాతనే. మనం దయానంద సరస్వతి అంటున్నాం. సరస్వతి అనేది స్త్రీలింగం, అందరికీ తెలుసు. సరస్వతి నమస్తుభ్యం అని చదువుతాం. మరి సరస్వతి అని దయానందుడికి ఎందుకు పెట్టారు అంటే ఈ పురుషాహంకారం, మేల్ ఈగో అనేది వదిలేసుకొని ఎవరైతే ధర్మానికి అంకితమైపోయి అందరికీ యోగక్షేమాలు కోరుకుంటారో వారు వేదమాత, సరస్వతి, భారతి, గిరి, పురి, ఇవన్నీ సన్యాసుల పేరు. ఇంకా సన్యాసులు కూడా ఒక తల్లి లాంటి వాళ్లే. తల్లి ఎట్లాగైతే కుటుంబానికి చేస్తుంది, ఆమె మొత్తం ఊరంతా చేయదు. ముందు నా పిల్లలు తినాలి, తర్వాత ఎవరైనా ఏమన్నా కానీ. అది ఆ స్వార్థం అనేది తల్లికి ఉంటుంది. అది లేకపోతే ఎవ్వరు సంసారాలు చేయరు, ఏ తల్లి ఏ పిల్లల్ని పెంచదు. అది భగవంతుడు బాగా నింపి పెట్టాడు.
కాబట్టి అలాగా వేద పండితులు సన్యాసులు కూడా ఈ ప్రపంచంలో మానవులే కాదు, ప్రతి ప్రాణి కూడా బాగుపడాలి, ప్రతి ప్రాణి తెలుసుకోవాలి, ప్రతి ప్రాణి మోక్షాన్ని పొందాలి, ప్రతి ప్రాణి శాంతిని పొందాలనే ఉద్దేశంతో ప్రచారం చేస్తారు. కాబట్టి ఆ పురుషులైనప్పటికీ సన్యాసులు కూడా వేదమాతలే. అందుకు దయానంద సరస్వతి, మనం శంకరాచార్యులు ఉన్నారు, వాళ్ళని ఏమంటారు? విధుశేఖరానంద భారతి స్వామి అంటారు, తీర్థ అంటారు. భారతి అన్ని స్త్రీలింగంలోనే ఉంటాయి, పుల్లింగంలో ఉండవు. ఎందుకంటే ఆ పురుషత్వం, నేను చెప్పినట్టు వినాలి, ఎక్కువ మాట్లాడకు అని మగవాళ్ళు పెత్తనం చేస్తుంటారు. ఆ స్వభావం పోయి ఆ బ్రహ్మశక్తిగా మారడం, క్షాత్రశక్తి పోయి బ్రహ్మశక్తి. కాబట్టి ఆ వేదమాత రక్షణతోటే మన యొక్క వేదాల రక్షణ ఉంది. ఒక ఇంటిలో ఒక స్త్రీ కనుక దూషితమైతే, కలుషితమైతే, బుద్ధి అనేది చెడిపోతే మొత్తం కుటుంబం అంతా చెడిపోతుంది. ఒక మగవాడు చెడిపోతే వాడి వరకే పరిమితం. ఒక తండ్రి చెడిపోయాడు అనుకోండి, తండ్రి చెడిపోయాడు, వాడు ఏం బాధ్యత లేదు, తిరుగుతాడు, అదే జూదమాడుతాడు, మందు తాగుతాడు, పాపం ఆ కుటుంబం అని అందరూ అయ్యో పాపం అంటారు. కానీ ఒక స్త్రీ చెడిపోయింది అనుకోండి, ఎవ్వరు దయ చూపించరు. వాడు చేతగానోడు, భార్య ఊళ్ళు పట్టుకొని తిరుగుతుంది, అట్లా ఇట్లా ఎన్నో అంటారు. కనుక ఒక స్త్రీ చెడిపోవడం వల్ల పిల్లల దృష్టిలో కూడా ఒక దుష్ప్రభావం పడుతుంది, పెంపకంలో కూడా దుష్ప్రభావం పడుతుంది. అందుకని మహిళకు మనం చాలా గొప్ప స్థానం ఇచ్చాం. ఎక్కడ ఉన్నా సరే మహిళ అంటే ఒక బ్రహ్మశక్తి, వేదమాత. ఆ వేదమాత పవిత్రంగా ఉన్నంత వరకే వంశము పవిత్రము, సంతానం పవిత్రం, అన్ని పవిత్రం. పురుషులు పవిత్రంగా ఉన్నా ఉండకపోయినా స్త్రీ పవిత్రంగా ఉండాలి. మీ అందరికీ తెలుసు హిరణ్యకశిపుడి కథ భాగవతంలో ఉంది, అభిమన్యుడి కథ కూడా మీ అందరికీ తెలుసు. ఈ రెండు కథల్లో నీతి ఏమిటి అంటే, హిరణ్యకశిపుడు రాక్షసుడు అంటే దుర్మార్గుడు, కానీ అతని భార్య లీలావతి ఉత్తమురాలు, పవిత్రురాలు, భక్తురాలు. అందుకని ఆ రాక్షసుని కొడుకు రాక్షసుడే పుట్టాలి లెక్క ప్రకారం, కానీ ఆమె భక్తి వల్ల ఆ కడుపులో ఉన్న శిశువులో కూడా సంస్కారం పడి వాడు పుట్టగానే భక్తుడై పుట్టాడు. చివరికి తండ్రినే చంపేశాడు, అంటే చంపించాడు, దుర్మార్గుని యొక్క పీడపోయింది. కాబట్టి ఇది ఒకటి. అంటే తల్లి యొక్క మానసిక ప్రభావము గర్భములో ఉన్న శిశువు మీద ఉంటుంది అనేది మనకు చెప్తుంది. తర్వాత అభిమన్యుని కథలో కూడా పద్మవ్యూహంలో ప్రవేశించే విధానం గురించి సుభద్రకు, అంటే అర్జునుడి భార్య సుభద్ర, ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు ఉపదేశిస్తాడు.
అప్పుడు ఆ సుభద్ర వింటుంది. ఆ వినడం అంటే ఏకాగ్రతగా వింటుంది. గర్భంలో ఉన్న శిశువుకు కూడా సూక్ష్మంగా అందుతుంది ఆ సందేశం. కానీ బయటికి ఎలా రావాలో చెప్పలేకపోతాడు కృష్ణుడు. ఆ సమయానికి ఏదో పనుండి మళ్ళీ వెళ్ళిపోతాడు. దానివల్ల ఏమవుతుంది, గర్భం నుంచి పుట్టిన అభిమన్యుడు మరి పద్మవ్యూహంలోకి వెళ్ళాడు, కానీ బయటికి వచ్చేది వినకపోవడం వల్ల ఆ స్ఫురణ అనేది లేక అందులోనే ఆయన మరి నశించిపోయాడు. కాబట్టి దీనివల్ల ఏం చేస్తుందంటే తల్లి యొక్క ప్రభావము శిశువు మీద తీవ్రాతి తీవ్రంగా ఉంటుంది అని మనకి ఈనాడు సైంటిస్టులు, గైనకాలజిస్టులు, అలాగే వీళ్ళు ఏమంటారు వీళ్ళు జెనెటిక్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు చెప్తున్నారు తండ్రి ప్రభావం లేదు, తండ్రి కంటే కూడా తల్లి సూక్ష్మం. అంటే తండ్రిలో దోషాలు ఉన్నప్పటికీ, తండ్రిలో దుర్మార్గం ఉన్న తల్లి యొక్క ప్రభావం వల్ల అతడు మంచివాడవడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకే మనకేం చెప్పారంటే గర్భవతి ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు, ఎవరితో పడితే వాడితో మాట్లాడకూడదు. ఆమెకు ఒక నియమము, ఒక పద్ధతి, ఆహార విహార వ్యవహారాలు, ఒక యోగిని లాగా ఆమె జీవించాలి ఆ 10 నెలలు సంతానం కలిగే వరకు అని ఆయుర్వేదం చెప్తుంది. ఆ రకంగా ఉంటే ఆ సంతానం పవిత్ర సంతానం. ఒకసారి పుట్టిన తర్వాత మైండ్ సెట్టింగ్ ఎవరు మార్చలేరు. పుట్టక ముందే మైండ్ సెట్టింగ్ మార్చాలి అంటే అది తల్లి చేతిలోనే ఉంది. కాబట్టి అమ్మ నీకు దండం తల్లి, నీ చేతిలోనే ఉంది మా వంశము, మా కుటుంబము, పరువు, ప్రతిష్ట అని మనం ఏం చేస్తాం, ఆడబిడ్డ అంటే గౌరవిస్తాం, మగబిడ్డ అని ఎవరు గౌరవించరు. ఆడబిడ్డకు బట్టలు పెడతాం, చీరలు పెడతాం, అవి నగలు, నాణ్యాలు, పండ్లు, పువ్వులు, కాయలు, కసర్లు ఎన్నో ఇస్తుంటాం మనం. ఆడవాళ్ళకు తృప్తి అయితే మొత్తం కుటుంబం అంతా సంతోషంగా తృప్తిగా ఉంటుంది అనేది అది ఇప్పటికీ కూడా మనకు కొనసాగుతూనే ఉంది. ఇది వేద పరంపరే, కొత్తదేం కాదు. కాబట్టి ఇతర దేశాల్లో మనం అది చూడం. ఆడమగ సమానమే అంటారు వాళ్ళు, అంతే, ఆడమగ సమానమే, ఏంటి ప్రత్యేకంగా వాళ్ళకి ఎందుకు సన్మానం చేయాలి, వాళ్ళకి ఎందుకు గౌరవించాలి అంటారు విదేశాల లోపల. ఒక అంటే ఒక డిఫరెన్సియేషన్ అనేది లేదు. కానీ మన దేశంలో ఎన్ని వచ్చినా ఇప్పటికీ కూడా మనము ఒక మహిళా మూర్తిని ఎంతో గౌరవిస్తాం. భార్యను కొడుతున్నాడు భర్త అంటే అయ్యో ఊరంతా అయ్యో పాపం అంటారు. అదే భర్తను భార్య కొడుతుందంటే కొట్టని మంచిదే, వాడు పెద్దవ చవట దద్దమ్మ తనులు తినని వాడి బుద్ధి వస్తుంది అని అంటారు. ఎవరు దయదలచరు. కానీ భర్త కొడుతున్నాడు అంటే అయ్యో పాపం ఆడబిడ్డ అని చెప్పి అందరూ వస్తారు. కాబట్టి ఆ వేదమాత యొక్క రక్షణ కోసమే రక్షాబంధన పర్వము. ఎందుకంటే రక్షార్థం వేదానామధ్యేయం వ్యాకరణం, ఆ వేదాలను రక్షించడానికి వ్యాకరణం చదవాలి అన్నారు. కాబట్టి ఆ వేదాలు ఉంటేనే జ్ఞానోపదేశం జరుగుతుంది. ఆ వేదాలు లేకపోతే మనం సెల్ ఫోన్ కొనుక్కున్నాం, దాంతోపాటు బుక్ ఇస్తాడు వాడు, సెల్ ఫోన్ ఎట్లా వాడుకోవాలో. మిక్సీ కొనుక్కుంటే మిక్సీకో పుస్తకం, ప్రతి దానికి ఒక చిన్న బుక్లెట్ ఇస్తాడు. ఆ బుక్లెట్ లేకపోతే మనకు ఇబ్బంది అవుతుంది.
అలాగా ఈ సృష్టిని ఎలా వాడుకోవాలి, సృష్టిలో ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకొని సృష్టి ద్వారా స్వర్గమోక్షాలు ఎలా సాధించాలో అది వేదం చెప్తుంది. ఆ వేదాలే మనం మర్చిపోతే, వదిలేస్తే ఏమవుతుందంటే, చూస్తున్నాం కదా, అమెజాన్ అడవుల్లో ఆదివాసీలు ఉన్నారు, అండమాన్ దీవుల్లో ఆదివాసీలు ఆటవికులు ఉన్నారు. ఎలా ఉన్నారు అంటే నరమాంసం పీక్కొని తింటున్నారు వాళ్ళు, బట్టలు ఉండవు, ఏముండవు. ఆ రకంగా మనిషి జ్ఞానం లేకపోతే మారిపోతాడు. కాబట్టి జ్ఞాన పరంపర, వేద పరంపర కొనసాగాలి, ఆ వేదాన్ని రక్షించాలి, వేదాలు కంఠస్థం చేసిన బ్రాహ్మణులను, విద్వాంసులను రక్షించాలని మనము ఈ శ్రావణ మాసంలో విశేషంగా దీక్ష తీసుకోవడం. అలాగే ఉపనయన సంస్కారము, వేదారంభ సంస్కారము ఇటువంటివి కూడా విశేషంగా జరుగుతాయి. కొత్తగా బ్రహ్మచర్య దీక్ష తీసుకోవడం ఇటువంటివన్నీ జరిగేవి. కాబట్టి శ్రావణ మాసము పవిత్రము అని ఇప్పటికీ సామాన్య మానవుడు కూడా ఈ నెల రోజులు కూడా మాంసాహారం, మద్యపానం లేకుండా ఇల్లు శుద్ధిగా పెట్టుకుంటూ ఉంటారు. తినేవాళ్ళు కూడా మానేస్తారు, మనం చాలా మటుకు గమనిస్తాం. ఇంకా ఈ పరంపరకు మూలం ఏమిటంటే వేదాల నుంచి వచ్చిన పరంపర. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ వేద ప్రచార సప్తాహం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కనుక వేదాలు మరి కేవలము భారతదేశంలో మాత్రమే ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఒక్కొక్క వేదము చదవడానికి 12 ఏళ్ళు, 8 ఏళ్ళు పడుతుందమ్మా. 4 వేదాలు చదవడానికి 32 ఏళ్ళు. అంటే చిన్న వయసులో 8 ఏళ్ల వయసులో అతడు వెళ్తాడు. 32 8 కలిసి 40 ఏళ్ళు గడిస్తే 4 వేదాలు నేర్చుకొని చతుర్వేద అవుతాడు. 40 ఏళ్ళు, 8 ఏళ్లకు గురుకులాన్ని పంపిస్తే. ఆ విధంగా పూర్వము చతుర్వేది, ద్వివేది, త్రివేది, వేది అని ఇలాగా ఉండేవాళ్ళు. అలా మరి అటువంటి పరంపర చాలా నశించింది ఇప్పటికీ. ఇంకా పర్వాలేదు, కొంతమంది వేదాలు కంఠస్థం చేస్తున్నారు. కానీ వేదాల్లో ఏం చెప్పారు, వేదాలు మనకి ఇచ్చే సందేశం ఏమిటనేది చాలా మందికి తెలియదు. మీరు చూడండి, వేద పాఠశాల అని ఉంటుంది, ఈ వేములవాడలో కూడా ఉండొచ్చు.
ఇక్కడ అచలాపూర్లో కూడా ఉంది కదా.
వేములవాడలో అమ్మా, అచలాపూర్లో ఎక్కడికైనా పోండి, వేదాలు కంఠస్థం చేస్తూ బ్రహ్మచారులు కనిపిస్తారు.
ఇక్కడ అచలాపూర్లో కూడా ఉంది.
కానీ ఆ బ్రహ్మచారులు కానీ, ఆ బ్రహ్మచారులకు చెప్పే ఆచార్యుడు కానీ వాళ్ళని అడగండి, మీరు కంఠస్థం చేస్తున్నారు కదా వేదం, ఒక మంత్రం అర్థం చెప్తారా మాకేమైనా అంటే, లేదండి మాకేం తెలియదు, ఊరికే చదువుతాము అంతే, కంఠస్థం చేస్తాం, మాకేం తెలియదు అంటారు వాళ్ళు. ఎందుకంటే అలాగా ఒక పరంపర వచ్చింది, సస్వరంగా నేర్చుకుంటే చాలు, అర్థం అవసరం లేదు, ఆ రకంగానే నడిచిపోతుంది. కానీ మహర్షి దయానంద సరస్వతుల వారు వచ్చిన తర్వాత వేదాలు చదువుకోండి, వాటి అర్థము తెలుసుకోండి, అర్థానుసారంగా జీవితాన్ని సాగించండి అని వేదాల దుమ్ము దులిపి వేదమాతను బంధ విముక్తుడిని చేశాడు. ఎందుకంటే వేదాలు కేవలము ఒక వర్గానికి కొంతమందికి పరిమితంగా ఉన్నాయి. ఆనాడైనా ఈనాడికి కూడా మాకెందుకండి వేదాలు, మేము ఏం చేసుకుంటామండి అని కొంతమంది అంటారు. కానీ వేదాలు సమస్త మానవులకు అవసరమే అని మొట్టమొదలు చెప్పినటువంటి మహర్షి దయానంద సరస్వతి మాత్రమే.
అది వేదాలంటే కేవలము అభిషేకాలు చేసుకోవడానికి, కుంకుమ పూజ చేసుకోవడానికి, లేకపోతే గుళ్ళో ప్రతిష్ఠ చేయడానికి, పూజలు చేయడానికి తప్ప ఇంకెందుకు పనికిరావు అనే స్థితిలో మన దేశం ఉండిన సమయంలో మహర్షి దయానందుడు వచ్చేసి వేదము సమస్త సత్య విద్యల గ్రంథము అని చెప్పాడు. అన్ని విద్యలు వేదంలో సూక్ష్మ రూపంలో ఉన్నాయని మొట్టమొదలు చెప్పిన ఆచార్యుడు, గురువు దయానందుడు మాత్రమే. ఎందుకు చెప్పాడు అంటే వేదాలను అధ్యయనం చేసి సమాధిలో వాటి అర్థాలను దర్శించిన మహర్షి దయానందుడు చెప్పాడు. ఆయన సొంత మాటలు ఏం కావు, మన పూర్వ మహర్షులు చెప్పినటువంటివే. కాబట్టి అటువంటి వేదాలను మనం ఊరికే సస్వరంగా నేర్చుకుని దాని అర్థాలు తెలుసుకోకపోవడం వల్ల అనర్థాలు జరిగిపోయాయి. 1000 ఏళ్ళు భారతదేశం బానిసత్వంలో పడి ఉంది. 1000 ఏళ్ళు ఉన్నాం మనం. ఇప్పుడే మా స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం, ఇప్పుడు కూడా బానిసత్వమే ఉంది. మన దేశంలో కొన్ని వందల వేల విదేశీ కంపెనీలు ఈనాడు మొత్తం మన దేశమంతా వ్యాపించాయి. వాటి ప్రొడక్ట్స్ అన్ని మనం కొనుక్కుంటున్నాం. మనం చూసే టీవీ ఛానల్స్ లో 90% అన్ని విదేశీ ఛానల్సే. మనం ఈటీవీ గీటీవీ అని పేరు పెట్టుకున్నాం కానీ నడిపేదంతా విదేశీయులే. కాబట్టి మన పారతంత్ర్యంలో ఇప్పటికీ కూడా ఉన్నట్టే లెక్క. కాబట్టి ఈ పారతంత్ర్యాన్ని వదిలిపెట్టుకోవాలంటే, స్వతంత్రాన్ని పొందాలంటే వేదమాత యొక్క శరణ్యము అత్యావశ్యకం. వేదమాత లేకుంటే ఆత్మస్పృహ కలగదు, స్వర్గము సిద్ధించదు, మోక్షము సిద్ధించదు, బుద్ధి జ్ఞానం ఏది కూడా రాదు, ఆయురారోగ్యాలు కూడా ఉండవు. కనుక వేదాల యొక్క ప్రధానమైన ఉపదేశం ఏమిటి అంటే యజ్ఞము చేయాలి. యజ్ఞము లేకుంటే వేదము లేదు, వేదము లేకుంటే యజ్ఞము లేదు. కాబట్టి వేదము థియరీ, యజ్ఞము ప్రాక్టికల్. కాబట్టి అటువంటి యజ్ఞయాగాది కర్మలకు భారతదేశము ప్రసిద్ధి. భారతదేశం వదిలి మీరు ప్రపంచంలో ఎక్కడికైనా పోండి, ఐరోపా కంట్రీస్ ఉన్నాయి పోండి, అరబ్ కంట్రీస్ ఉన్నాయి పోండి, ఎక్కడ మీకు యజ్ఞం అనేది దీపం వెలిగించే దిక్కు కూడా ఉండదు అక్కడ. యజ్ఞం సంగతి పక్కన పెడతాం, దీపాలు కూడా వెలిగించరు. క్రిస్టియన్స్ ఒకటి ఏదో క్యాండిల్స్ వెలిగిస్తారు, జంతువుల కొవ్వుతో చేసిన క్యాండిల్స్, అవి తప్ప ఇంకా ఎక్కడ ఏమీ వెలిగించరు. కానీ మన దేశంలో దీపావళి అని దీపాలు వెలిగించుకొని ఒక పండుగ అంటున్నాం మనం. దీపం వెలిగితే మనకు ఒక ఆనందం, సంతోషం. దీపం మారిపోతే అయ్యో దీపం మారిపోయిందని బాధపడతాం మనం. ఆ దీపం ఉంటే ఏంటి, లేకుంటే ఏంటి, వాళ్ళకి అదేం పెద్ద ప్రాధాన్యం లేదు. కాబట్టి ఆ దీపము యొక్క విస్తృత రూపమే యజ్ఞము, యజ్ఞము యొక్క లఘు రూపమే దీపం. కాబట్టి మనము ఆ యజ్ఞ పరంపరను పట్టుకొని తద్వారా ప్రపంచాన్ని శాసించమని మనకు వేదమాత చెప్తుంది. ప్రపంచాన్ని భయముతో బలవంతంగా బెదిరించి లాక్కొని అత్యాచారాలు చేసి హింసించి శాసించమని చెప్పట్లేదు వేదమాత. యజ్ఞము ద్వారా, త్యాగము ద్వారా, దానము ద్వారా, ప్రేమ ద్వారా, సమర్పణ ద్వారా ప్రపంచాన్ని శాసించు అని చెప్తుంది. కాబట్టి యజ్ఞ పరంపర వల్ల మనకు ప్రపంచ శాంతి లభిస్తుంది, ఆత్మశాంతి లభిస్తుంది. అది వేదమాత యొక్క సందేశము.
కాబట్టి శ్రావణ మాసంలో మరి కొత్తగా యజ్ఞోపవీతం కూడా వేసుకుంటారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ముగ్గురు కూడా వేసుకుంటారు. కనుక అటువంటి పరంపర లుప్తమైపోయింది. మనకు స్వాతంత్ర్యం వచ్చింది అంటున్నాం, కాకపోతే ఇప్పటికీ ఎన్నో కులాల వాళ్ళు ఉన్నారు, రకరకాల బీసీలు అంటున్నారు. ఈనాడు రాజ్యాంగమే విభజన చేసి పెట్టింది, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఎస్సీలు, ఓసీలు, ఏదో 4 వర్గాలు. కాబట్టి ఇందులో మరి యజ్ఞోపవీతానికి ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళు ఎంతమంది అంటే కొంతమంది కనిపిస్తారు, కొన్ని కులాల వాళ్ళు కనిపిస్తున్నారు. కానీ వాళ్ళు కూడా అది ఒక అలంకారంలాగా వేసుకుని తిరుగుతున్నారు, ఏదో ఒక తంతులాగా అనమాట. దాని విలువ తెలియదు, అది ఎందుకో ఏమిటో తెలియదు. పద్మశాలీలు వేసుకుంటారు, విశ్వబ్రాహ్మణులు వేసుకుంటారు, ఎందుకు అంటే అది వేసుకుని తాగుతున్నారు, వేసుకునే మాంసం తింటున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, ఏదో తాతలు వేసుకున్నారు, మనం వేసుకోవాలి. కాబట్టి ఇటువంటి ఒక నీచమైనటువంటి పరంపర మనకు వచ్చింది. కారణం ఏంటంటే వేదాలను తెలుసుకోకపోవడము, తెలియజెప్పేవారు లేకపోవడం. అది చెప్తూ ఉంటే క్రమంగా మార్పు వస్తుంది. కాబట్టి ఇక్కడ సంతోష్ సతీష్ ఉన్నాడు, మరి ఆయనకు చెబితేనే కదా ట్యూబ్లైట్ వెలిగింది, కొంత నేర్చుకున్నాడు, చదువుతున్నాడు మంత్రాలు కదా. చెప్పకుండా ఎవరికి తెలుస్తుంది? ప్రతి ఒక్కరికి బ్రాహ్మణులైనా సరే వాళ్ళకు చిన్నప్పటి నుంచి చెబితే నేర్పిస్తేనే వేదాలు నేర్చుతున్నారు. పుట్టగానే ఎవరికి వేదం రాదు, కాకపోతే నేర్చుకునే సామర్థ్యం ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది, ఎక్కువ తక్కువలుగా ఉంటుంది. కానీ వాళ్ళకి తెలియజెప్పాలి. అందుకోసమే మహర్షి దయానందుడు వేదమును చదువుట, చదివించుట, వినుట, వినిపించుట ఆర్యులందరికీ పరమధర్మము అన్నాడు. అందరికీ ఇది ధర్మం, కర్తవ్యం అన్నాడు. మనం ఎట్లా 2 పూటలు 3 పూటలు వండుకొని తింటున్నామో, తినిపిస్తున్నామో, గిన్నెలు కడుక్కుంటున్నామో, అన్ని పనులు చేస్తున్నాం మనం. అలాగా యజ్ఞము చెయ్యడము, చేయించడము, అలా ప్రేరేపించడము, వేదము చదవడము, చదివించడము, ఉపదేశించడము, ఇదంతా కూడా కర్తవ్యము, డ్యూటీ. ఎవ్వరు తప్పించుకోకూడదు, తప్పనిసరిగా చేయాల్సిందే. ఇది మన పరంపర. కాబట్టి ఇటువంటి మహత్తరమైన పరంపర భారతీయులకే ఉంది. ప్రపంచంలో ఎక్కడ పోయినా వండుకోవడం, తినడం తప్ప ఇంకేమీ పరంపర లేదు. కానీ ఇది త్యాగము, దానము. ఇక్కడ మనం తినట్లేదు, మొట్టమొదలు దేవతలకు సమర్పిస్తున్నాం. ఆ దేవతలకు తర్వాత అతిథులకు, తర్వాత పితరులకు, తర్వాత భూతములకు, ఆ తర్వాత ఎవరు తినాలి? యజమాని తినాలి. నలుగురికి సమర్పించిన తర్వాత యజమాని తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ ఇప్పుడు ఏమంటే వండుకొని ఎవరికి వాళ్ళే తినేస్తున్నారు, రకరకాల జబ్బులు వచ్చి కూర్చుంటున్నాయి. కాబట్టి మొట్టమొదలు ఎప్పుడూ కూడా మనం వండుకోగానే తినకూడదు, అగ్నికి సమర్పించాలి. అటువంటి పరంపర ఉండేది ఒకప్పుడు. 20-30 ఏళ్ల కిందట కట్టెల పొయ్యి మీద వండినప్పుడు వండగానే అన్నము తీసి ఆ కట్టెల పొయ్యిలో వేసేవాడు. తెలియదు వాళ్ళెవరికి ఇది ఒక పరంపర, దీని వెనక వేదాలు చెప్తున్న ఆదేశం ఉందని తెలియదు. తెలియకపోయినా ఆ పరంపర అందుకున్నారు, అక్కడి దాకా వచ్చింది. గ్యాస్ పొయ్యి వచ్చిన తర్వాత అది కూడా పోయింది. కాబట్టి మొట్టమొదలు మనం తింటేనే రోగం. అందుకే ఎప్పుడైతే కట్టెల పొయ్యి వచ్చి గ్యాస్ స్టవ్ వచ్చిందో ఇక మనమే వండుకొని తింటున్నాం, మనమే తింటున్నాం, అందరికీ జబ్బులు, గ్యాస్ ట్రబుల్.
కాబట్టి మనది దేవతల భూమి అని పేరు, యజ్ఞ భూమి అని పేరు, వేద భూమి అని పేరు. ఇక్కడంతా కూడా వేదాలు చెప్పిన ప్రకారంగా మహర్షులు నడుచుకున్నారు, మనకు ఉపదేశించారు. మన తాత తండ్రుల వరకు ఆ పరంపర వచ్చింది. ఏ కులము మతము ఎవరైనా కావచ్చు, ఆ అటువంటి పరంపర ఈనాడు చిన్న భిన్నమైపోయింది. అందుకని ప్రపంచానికి మార్గదర్శనం చేసేటటువంటి శక్తియుక్తులను కోల్పోయాం. ఈనాడు భారతీయులు వెతుకుతున్నారు, అంగలారుస్తున్నారు, వేడుకుంటున్నారు, మాకు ఉద్యోగం ఇవ్వండి, మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని మీ ఊరికి మీ దేశానికి వస్తాం, మాకు వీసాలు ఇవ్వండి, ఈ దేశాన్ని వదిలిపెడతామని ఆక్రందన చేస్తున్నారు. ఎందుకంటే వేదాల గొప్పతనం తెలియదు వాడికి. ఈ వేదాలనే మార్కెటింగ్ చేసుకో, నువ్వు యజ్ఞాన్ని మార్కెటింగ్ చేసుకో, నీకు లక్షలు వస్తాయి. ఆయుర్వేదం మార్కెటింగ్ చేసుకో, సంస్కృతం మార్కెటింగ్ చేసుకో, యోగాని మార్కెటింగ్, రామదేవ్ ఒక్కడే యోగా మార్కెటింగ్ చేసుకున్నాడు, వేల కోట్లు వచ్చాయి. ట్రిక్స్ అన్నమాట. అలా ప్రతి ఒక్కటి మనకు ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి మన దగ్గర. మనం వాటిని ప్రజలకు తెలియజేయట్లేదు. ప్రపంచానికి తెలియజేస్తే అన్నీ వస్తాయి, అష్టైశ్వర్యాలు మనకు వస్తాయి. అదే మనకు మహర్షి దయానందుడు గుర్తు చేశాడు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడికి ఈ సందేశాన్ని అందించండి, స్త్రీలు పురుషులనే భేదం లేకుండా అని చెప్పారు. మహర్షి దయానందుడు పుట్టక ముందు వరకు ఏముంది అంటే ఆడవాళ్ళు వేదాలు చదవకూడదు, వాళ్ళ యజ్ఞోపవీతం అధికారం లేదు, వాళ్ళకు ఉపనయనం లేదు, సంస్కృతం చదవకూడదు, నెత్తి మీద ముసుగేసుకొని వంటింట్లో వంట చేసుకుంటూ పడి ఉండాలి అనేటటువంటి భావజాలం ఉండేది. అటువంటి సమయంలో దయానందుడు వచ్చి స్త్రీ అంటే వేదమాత, ఆమె బ్రహ్మవాదిని, ఆమె యోగిని, ఆమె విదుషీమణి అని చాటి చెప్పాడు. అందుకని మొట్టమొదటి కన్యా గురుకులాలు మహర్షి దయానందుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి మనము ఈ వేదాల సందేశాన్ని తెలుసుకొని స్ఫూర్తిని పెంచుకొని కేవలము పశు పక్షి జంతు క్రిమి కీటకాల్లాగా బతకకుండా అంతకంటే పై స్థాయిలో బ్రతకడం అంటే యజ్ఞము చేయడమే. యజ్ఞము చేశాము, పాల్గొన్నాము అంటే మనం చాలా గొప్ప స్థాయి వ్యక్తుల కిందే లెక్క. ఎందుకంటే యజ్ఞంలో ఓషధులు, వనస్పతులు, మూలికలు, తర్వాత ఇవి సమిధలు, ఆవు నెయ్యి, ఇవన్నీ సమర్పిస్తున్నాం మనం. మామూలుగా పూజా పునస్కారాలు చేస్తూ ఉంటారు గుళ్ళో వెళ్ళి చాలా మంది. అక్కడ ఏంటంటే రకరకాల ప్రసాదాలు, నైవేద్యాలు వండి వడ్డిస్తారు. అక్కడ చాలా శ్రద్ధగా చేసి పెడతారు, కానీ మళ్ళీ వాళ్ళే తినేస్తారు. అక్కడ దేవతలకు ఏమి అందినట్టు కనిపించదు మనం. కానీ ఇక్కడ మనం సమర్పించినటువంటి ప్రతి వస్తువు కూడా అగ్నిలో దహనమైపోయి కాలిపోయి వాయు రూపంలో విశ్వమంతా విస్తరిస్తుంది, సమస్త దేవతలకు వెళ్ళిపోతుంది. మనం సమర్పించిన తర్వాత అదే రూపంలో మనం తీసుకోలేం, బూడిద మిగులుతుంది.
కానీ మనం గుడిలో వెళ్ళి అక్కడ దేవతలకని సమర్పిస్తారు, కానీ అక్కడ పెట్టినవి పెట్టినట్టే ఉండి వస్తే చీమలు ఏమైనా వచ్చి తింటాయేమో అంతే, లేకపోతే మనమే తినాలి. అటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది నిజమైన పరంపర, దేవతలకు సమర్పించే అసలైన పరంపర ఇదే అని మనకు ధర్మ గ్రంథాలన్నీ చెప్తున్నప్పటికీ కూడా ఇంకా చాలా మందికి ఈ సందేశం అందలేదు. అందుకోసమే మనిషి మనిషికి వేదము, ఇంటింటా యజ్ఞము అని మహర్షి దయానందుడు నినదించాడు. కాబట్టి మనము ఆర్య సమాజాన్ని స్థాపించాడు. ఆర్య సమాజం ద్వారా అందరికీ వేద సందేశం అందించండి. చదువుతో పని లేదు, శ్రద్ధాసక్తులు ముఖ్యం. చదువుకుంటే తప్పకుండా మోక్షం వస్తుంది, చదువుకుంటే రాదని ఎక్కడా యోగ దర్శనంలో అయితే లేదండి. యోగ దర్శనంలో ఏం చెప్పారు? మోక్షం పొందాలంటే అర్హత ఏమిటి? యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అన్నాడు. అలా చదువు ఎక్కడుంది? చదువు గురించి అక్కడ లేదు. అక్కడ అన్నీ కూడా మానసికమైన విషయాలు, శ్రద్ధాసక్తులకు సంబంధించిన విషయాలు. కాబట్టి అటువంటి ఆ మోక్షాన్ని పొందాలన్నా స్వర్గాన్ని పొందాలన్నా యజ్ఞము మాత్రమే మనకు శరణ్యము. అందుకు వేదోపదేశమే ప్రేరణ. వేదోపదేశంతో మనిషి సత్య మార్గంలోకి వస్తాడు. కొట్టకుండా తిట్టకుండా ఒక తల్లి ఒక చిన్న పిల్లలకి ఎంతమంది 10 మంది పిల్లలకు కూడా తల్లి బోధ చేస్తుంది. మరి ఆ రకమైనటువంటి ట్రైనింగ్ ఎవరిచ్చారా ఆమెకు? ఏ స్కూల్లో చదువుకుంది? ఎక్కడ ట్రైనింగ్ సెంటర్లో ఎవరు నేర్పుతున్నారు? అంటే ఇవన్నీ సహజంగా వచ్చేస్తాయి అన్నమాట భగవంతుని అనుగ్రహం వల్ల. అలాగా ఎవరైతే మరి వేదాన్ని తెలుసుకుంటారో, వేదాన్ని చింతిస్తారో, వేదం గురించి ఆలోచిస్తారో వాడికి భగవంతుడు అన్ని దారులు కూడా చూపిస్తారు. కాబట్టి వేదోపదేశం చేస్తూ ప్రజలందరినీ కూడా శాంతి సామరస్యాలతో ఆర్యులుగా దేవతలుగా మార్చడం అది మన పని. అంతేగాని భయపెట్టి కొట్టి తిట్టి ఏదో లంచం ఇచ్చి మార్చడం కాదు. ఇప్పుడు క్రైస్తవులు ప్రచారం చేస్తున్నారు, ఎన్నో రకాల ప్రలోభాలు కల్పిస్తూ ఊళ్ళకు ఊళ్ళే మార్చేస్తున్నారు. నీ పాపములు క్షమింపబడతాయి, దేవుడు నీకు స్వర్గానికి తీసుకెళ్తాడు, నీవు అది ఇది అని చెప్పేసి ఏమీ తెలియని అమాయకులంతా అందులో కలిసిపోతూ ఉన్నారు. కాబట్టి మనం అటువంటి ప్రలోభాలు పెట్టకుండా మరి వేదాల యొక్క సందేశాన్ని వినిపించి స్వతసిద్ధంగా తమకు తామే వాళ్ళు మారిపోతారు. మానసికమైనటువంటి శుద్ధి జరుగుతుంది ఇక్కడ ఉపదేశం ద్వారా, కౌన్సిలింగ్ అంటాం. కాబట్టి అనేకులు మద్య మాంసాలు మానుకొని యజ్ఞయాగాది పరంపరలోకి రావడం అంటే సామాన్య విషయం కాదు. ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఎవరి కులం ఏమిటో ఎవరికీ తెలియదు. కానీ కేవలము వేద సందేశాన్ని అర్థం చేసుకొని వారు ఈ మార్గంలోకి వచ్చారు. ఎలా అర్థమైందంటే 1కి 4 సార్లు వింటున్న కొద్దీ మనిషికి దేవుడు కాళ్ళు చేతులే కాదు మెదడు కూడా ఇచ్చాడు. ఆ మెదడుకు పదను పెడితే అన్ని అర్థమవుతాయి, అన్ని తెలుస్తాయి. ప్రతి మనిషి కూడా సత్యాసత్యాలు తెలుసుకోగలుగుతాడు.
కానీ ఆచరించడం ఆచరించకపోవడం అతని శక్తియుక్తులను బట్టి ఉంటుంది. కానీ సత్యాసత్యాలు తెలుసుకునే శక్తి ప్రతి ఆత్మకు ఉంది అని వేదం చెప్తుంది. కాబట్టి అది తెలుసుకొని ఆ మానసిక ఆత్మిక శక్తిని పెంచుకొని ఆ సత్య మార్గంలోకి రావడానికి మనుష్యుడు ప్రయత్నం చేయాలి. అది సత్సంగం ద్వారా సాధ్యము. కాబట్టి ఇక్కడ మరి మహర్షి దయానందుని యొక్క గొప్ప సందేశాన్ని మనం వినిపిస్తున్నాము. ఈ శ్రావణ మాసంలో ఈరోజు రేపు ఈ కార్యక్రమం ఉంది. ఇందులో అందరూ కూడా పాల్గొని లాభాన్వితులు కండి. మీ బంధుమిత్రులకు కూడా తెలియజేయండి, మీ ఇరుగు పొరుగు కూడా తెలియజేయండి. ఇందులో ఎక్కువ మొత్తంలో పాల్గొని వేద సందేశాన్ని విని దాన్ని అవగాహన చేసుకొని జీవితంలో ఆచరించుకొని లాభాన్ని, శాంతిని, సుఖాన్ని పొందాలని కోరుతున్నాం. ఓం శాంతి.